Varalakshmi గారు నమస్తే అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారిని కలిసిన తర్వాత ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గురించి చాట్ జీపీటీని అడిగినా, ఏఐని అడిగినా, జెమినైని అడిగినా కూడా ఆయన మీద ఉన్న కేసులు, ఆయన చేసిన దోపిడీ మొత్తం అంతా కూడా చూపిస్తూ ఉంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎలా రియాక్ట్ అవుతారు అసలు జగన్ గారి కామెంట్స్ మీద?
జగన్ గారండి అసలు గవర్నర్ని ఎందుకు కలిశాడు? జగన్ గారి పని లేదు. ఎందుకంటే ఈయన కలిసింది ఈ మధ్య మోడీ గారు ఎంపీలకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, జగన్ని బాధండి, అదే బాగా జగన్ మీద సెటైర్లు వేయండి అని. ఇదివరకు ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు. ఇప్పుడు అందరు మరి ఆయన అన్నాడో లేదో కానీ ఆ మాట ఒకటి బయటకు వచ్చిందండి. ఈ మధ్య ఎంపీలు అందరికి వార్నింగ్ ఇచ్చాడు జగన్ గారిని టార్గెట్ చేయమని అని చెప్పి వచ్చింది. వస్తే అది నిజమా అబద్ధమా? అసలు నా పరిస్థితి ఎట్టుందంటే గవర్నర్ దగ్గరికి వెళ్తే తెలిసిపోద్ది, గవర్నర్ పెట్టేది కేంద్రమే కదా. గవర్నర్ని అడిగితే నా పరిస్థితి అసలు కేంద్రంలో ఎట్టుందని తెలుసుకోవడానికి వెళ్ళాడు నిన్న ఈయన. అంతేగాని ఈయనేదో ఆడేదో ఇత్తానికను ఈయనేదో బాగు చేయటానికి ఉద్ధరియటానికి ఏం పోలా ఇక్కడ జనాన్ని. వెళ్ళి వచ్చింది కాక ప్రెస్ మీట్ పెట్టి అదేదో కొడితే చంద్రబాబు మొత్తం బయటకు వచ్చింది అంటే చంద్రబాబు చేసిన అక్రమాలు, చంద్రబాబు చేసిన మొత్తం బయటకు వస్తాయి అంటున్నాడు. ఏదైనా కొట్టు నువ్వు, ఇవాళ విజనరీ లీడర్ ఎవరు అంటే చంద్రబాబు గారి పేరు వచ్చింది. ఇవాళ అసలు నువ్వు కొట్టక్కర్లా, ఆయన ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన గుర్తుపట్టి పలానా రాష్ట్రానికి. ఇవాళ నీకు సిగ్గు లేదు. పక్కన వాళ్ళు హర్యానా వాళ్ళు, ఈ పక్కన ముఖ్యమంత్రులు అంటున్నారు ఇలా ఆంధ్రాకి ఏముంది, ఆంధ్రాకి ఏముందంటే ఆంధ్రాకి సిబిఎన్ ఉండాడుగా అంటున్నారు వాళ్ళు. అసలు ఆంధ్రాకి ఏముందంటే సిబిఎన్ ఉందని చెబుతుంటే ఇంకా మీరు నువ్వు అది కొట్టు ఇది కొట్టు అని నువ్వు చదువుతుంది. వాళ్ళు చదువుతున్నారు పక్క ముఖ్యమంత్రులు, నువ్వు ఏడ చెబితే ఏడ సరిపోదు. అసలు నువ్వు ఎవరు అంటే ఇవాళ సుప్రీంకోర్టు దాబోయింది, ఎక్కువ కేసులు ఉంది ఎవరయ్యా అంటే నీ పేరు తెలియని వాళ్ళకి తెలిసిన వాళ్ళందరూ తెలిసింది జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు, సన్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి, అదే జగన్మోహన్ రెడ్డి సన్ ఆఫ్ రాజశేఖర రెడ్డి అని అందరికి వస్తుంది. ఏందా ఈయన ముఖ్యమంత్రిగా చేశాడు కదా ఒకప్పుడు వాళ్ళ అబ్బాయి అని నీ చరిత్ర మొత్తం చూస్తున్నారు. అప్పుడు చూసి చూసి ఇవాళ ఎక్కువ కేసులు ఉంది ఎవరయ్యా అంటే నువ్వు ఆడ సుప్రీంకోర్టులో నీ మీద కూడా మొన్నే వేశారు, అసలు తొందరగా తేల్చాలి ఏందని ముగ్గురు కమిటీలు వేయమని ఆయనే చెప్పాడు. సీజేనే చెబుతున్నాడు ఇట్లాంటి కేసులు అసలు పెండింగ్లో ఉండకూడదని. అది చూసుకో నువ్వు ముందు ఒకటి. అది ప్లస్ ఈయనకి ఇంకోటి ఏంటంటే మూడు రాజధానులు పెట్టింది ఎవడా అసలు ఈ మధ్యలో ఎవరు లేరని నువ్వు కేసు వేసినప్పుడు ఎవరా అని అక్కడ అందరికీ తెలియని వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అందరికీ తెలిసావు జగన్మోహన్ రెడ్డి ఎవరంటే మూడు రాజధానులు కేసు వేశాడు. మరి కాలం నాడు తుగ్లక్ లాగుంది ఈయన పని అనుకున్నారు. తుగ్లక్ ఇంక మంచి పరిపాలన, ఆయనతో నేను పోల్చడం కూడా తప్పే. ఆయన ఇంకా మంచిగా పరిపాలించాడు, తిప్పాడు కానీ రాజధాని అటు ఇటు కొన్నాళ్ళు ఆయన బాగా పరిపాలించాడు. నువ్వు ఇక అది కూడా లేదు కదా, తిప్పడంతోనే నీ జీవితకాలం 5 ఏళ్ళు సరిపోయింది, మేలకొండ కూర్చున్నావు, అటు ఇటు అన్నావు కూర్చున్నావు. కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి నువ్వు అయ్యి కొట్టక్కర్లేదయ్యా. చంద్రబాబు సంగతి అందరికీ తెలుసు ప్రపంచవ్యాప్తంగా. ఇవాళ రిలయన్స్ అధినేత కూడా చంద్రబాబు గారి పక్కన నుంచోనే మాట్లాడతాడు, అదొకటి గుర్తుపెట్టుకోవాళ్ళు.
అంటే మేడం, ముఖ్యంగా ఈయన ప్రెస్ మీట్లో ప్రస్తావించిన అంశం చూస్తే చంద్రబాబు నాయుడు గారు చేయని స్కామ్ లేదు, ఈరోజు రాష్ట్రంలో ప్రతి చిన్న విషయంలోనూ కూడా స్కామ్ జరుగుతూ ఉంది, చేయకూడని విషయాల్లో కూడా చంద్రబాబు నాయుడు స్కాములు చేస్తూ ఉన్నాడు ఈరోజు రాష్ట్రంలో అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
అంటే స్కాములు చేయటానికి కొన్ని ఉంటాయి ఆ పనులు, అయ్యో మనకి తెలియదండి. మరి ఈయన చేసింది అది 5 ఏళ్ళలో ఈయన చేసిన స్కాములు అయ్యా కాబట్టి ఈయన చేయకూడని స్కాములు చేసే స్కాములు ఉంటాయి కావాలి. అవి మరి ఇంతవరకు మాకు కూడా తెలియదు. నువ్వు వచ్చాక అసలు స్కామ్ అంటేనే దానికి అర్థం ఏంటంటే నువ్వే కనపడతావు. స్కామ్ అనగానే జగన్మోహన్ రెడ్డి పేరు కనపడిద్ది ముందు. ఎందుకంటే ఇవాళ కల్తీ మందులు కానీ మందు కల్తీ చేశారు ఇప్పటికి. మరి పరకామణి కేసుకు అసలు దేన్ని వదిలిపెట్టారు మీరు? తిరుపతిలో కల్తీ నెయ్యి స్కామ్ చేసావు, పరకామణి కేసులో ఇంకా చిన్న కేసేగా ఏముందని మాట్లాడుతున్నావు. గుళ్ళో దొంగతనం చేస్తే చిన్న కేసు అని మాట్లాడుతున్నావు. ఇట్లాంటి స్కాములన్నిటికీ పెట్టింది పేరు అంటే కేర్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి అంటే స్కామ్ కొడితేనే ముందు నీ పేరు వస్తుంది. ఇంకేం స్కాములు చేయాల్సిన స్కాములు చేయకూడని స్కాములు కూడా ఉంటాయేమో మరి తెలియట్లా. నువ్వు చంద్రబాబు నాయుడు గారికి స్కాముల గురించి వాటిని మరి నువ్వు చేస్తున్నావని చెబుతున్నావంటే అసలు దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి ప్రెస్ మీట్లు పెట్టొద్దయ్యా నువ్వు, ఎందుకంటే ఇది కామెడీగా ఉంది అసలు జనానికి. నువ్వే ప్రెస్ మీట్ పెట్టినా కామెడీ కాదు అసలు, నువ్వేదో ఫ్లోలో వెళ్ళాలి అని మాట్లాడటమే కానీ ఒక్క ప్రెస్ మీట్ అన్నా జనానికి ఇట్లా ఉందండి, మా కడప నియోజకవర్గం ఇట్లా ఉంది, పోనీ మేము గెలిచిన మా పక్క ఎమ్మెల్యేలు నియోజకవర్గాలు ఇట్లా ఉన్నాయి, చంద్రబాబు గారు దాన్ని ఏం చేస్తున్నావు ఏందని అడిగావా? ఒక్కరోజు నువ్వు అడిగావా? అడగకుండా చంద్రబాబు నువ్వు స్కామ్ చేసావు, చంద్రబాబు నువ్వు బావిలో దూకు, చంద్రబాబు నువ్వు అజ్జాయి, చంద్రబాబు నువ్వు ఇజ్జాయి, ఇక లేచిన కాంచి ఆయన మీద తిట్టులు తప్పితే మా నియోజకవర్గానికి ఇది కావాలని అడిగి నాదులు లేడు. మీ వాళ్ళు ఎవరైనా సరే ఆయన్ని తిడతాం, పక్క వాళ్ళని తిడతాం తప్పితే ఇంకోటి లేదు. జగన్మోహన్ రెడ్డి లేచిన కాంచి స్కాములు చేసి చేశాడు. ఆయనకి స్కామ్ అంటే ఎట్టుందంటేనండి అది అసలు ఇవన్నీ ఆయనకి స్కాముల కింద రాలి. పరకామణి చోరియే స్కామ్ కింద రాలి ఆయనకి. పరకామణి చోరీ ఏముందో చిన్నది అంటున్నాడు దొంగతనం. ఎందుకంటే మెడలో ఆడవాళ్ళు పోతుంటే పక్కన వాడు గొలుసుగా చేసినంత ఈజీగా రోడ్డు మీద బైక్ మీద పోతా పోతా గొలుసు పట్టుకొని లాక్కుపోతే మనం దొంగ దొంగ అన్నట్టు ఉంది ఆయన పని. ఏముంది అది చిన్నదే వదిలేయండి అని అన్నట్టు ఉంది.
అంటే ఈరోజు ముఖ్యంగా ఈ పీపీపీ అనేది దేశంలోనే అతిపెద్ద స్కామ్గా వైసీపీ నాయకులతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా అభివర్ణిస్తూ ఉన్న పరిస్థితి. ఏంటండి అసలు ఈ పీపీపీ గురించి ఏం చెప్తారు మీకు తెలిసినంత వరకు?
పీపీపీ ప్రైవేట్ కాలేజీలు ప్రభుత్వ పార్ట్నర్షిప్ అని చెప్పి చంద్రబాబు గారు ఎప్పుడో చెప్పారండి. దీన్ని ఎందుకు చేయాలనుకుంటున్నారంటే వాళ్ళు ప్రైవేటు ప్రభుత్వంలో ఉండా కూడా నువ్వు ఉన్నప్పుడు 42% ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన సీట్లు, మిగిలిన ప్రైవేట్ పరంగానే అమ్ముకున్నారు మీరు ఉన్నప్పుడు. ఇప్పుడు 50-50 చేస్తున్నారు. ఏముంది తప్పేముంది? నువ్వు కన్నా ఇంక 8 ఎక్కువే కదా, ఇప్పుడు సీట్లు 8% ఎక్కువ సీట్లు ఇస్తున్నారు కదా. ప్రైవేటు భాగస్వామి మరి గవర్నమెంట్ నడవాలి కదండి, ఎవరైనా సరే గవర్నమెంట్ ముందు నడవాలి. వాళ్ళ డాక్టర్లు అంటే ఇవాళ ఊరికే వాళ్ళు కొనుక్కొని వచ్చే డాక్టర్లు చాలామంది బయటకు వచ్చి ఫెయిల్ అయిపోతున్నారండి. కాబట్టి ప్రైవేటు పిల్లలు కానీ ప్రభుత్వం కొనుక్కునే వాళ్ళు స్తోమతుండి మేము చదువుకోవాలని ఆశ ఉండేవాళ్ళు కొనుక్కొని చదువుకుంటారు, లేని వాళ్ళు ప్రభుత్వం వాళ్ళకి 50% ఇస్తున్నారు కదా. నువ్వు ఉన్నప్పుడు ఎంత ఇచ్చావు అసలు? అది కూడా నాకు ప్రైవేట్ పీపీపీ అంటే ఊరక ప్రైవేట్ భాగస్వామ్యం, ప్రైవేటు ప్రైవేటు ఇదే చదువుతున్నాడు.
అవును.
మొన్న ఆవిడ వచ్చినప్పుడు కూడా చదువుతున్నాడు, పైనుంచి ఆర్థిక శాఖ మంత్రి వస్తే వాళ్ళ ముందు కూడా పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు వీళ్ళు. ఆమె వీళ్ళకి గడ్డి పెట్టింది అయ్యాల, అది కాదు ఇది అని చెప్పినా ఇంకా మీరు పీపీపీ పీపీపీ అంటే ఏం దాని అర్థం ఏంది?
అవును.
ప్రైవేటు ప్రభుత్వం ఇది వరకు నుంచి ఉంది, ఇవాళ కొత్తగా చంద్రబాబు పెట్టింది కాదు కదండి. ఇవాళ వాళ్ళు పెట్టారా? కాలేజీలు ఎన్నో ఉండే, ఇవాళ డాక్టర్ కాలేజీ అంటే ఇంజనీర్ కాలేజీ చాలా ఉన్నాయి. ఈ ప్రైవేటును ప్రభుత్వం భాగస్వామ్యం కొన్ని సీట్లు ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వటం, గవర్నమెంట్ సీట్లు ఇవ్వటం, ప్రైవేటు కాలేజీల్లో కూడా అది ఎప్పటి నుంచో నడుస్తుంది. ఇవాళ మెడికల్ కాలేజీలకి చేశారు, ఏమన్నా తప్పేముంది దాన్ని? కాబట్టి వీళ్ళు భూతార్థంలో చూపించటమే కానండి, ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో నడిచేవి చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆరోగ్యశ్రీ మనం ఇంచుమించు ఆరోగ్యశ్రీ 10 కాదా 10% ఆరోగ్యశ్రీ కార్డులు ఇస్తే అందులో ఏంది అది?
అవును.
వాళ్ళు ప్రభుత్వం ఎయ్యి వచ్చినా వాళ్ళు చూడాల్సిందే కదా. అట్లాగే చూస్తారు, తర్వాత వాళ్ళు లావాదేవీ వాళ్ళు డబ్బులు తీసుకుంటారు ఎప్పుడు వాళ్ళు ఇచ్చినప్పుడు. ఇది ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం వాళ్ళ కొత్త ఏం కాదండి. ఇలా కాలేజీలు చదువుకునేవి చాలా ఉండి, వాళ్ళు మెడికల్ కాలేజీ లేదో నువ్వు కట్టించావు, నీ హయాంలో కట్టామని నువ్వు అల్లాడిపోతున్నావు, కానీ నీ హయాంలో కట్టినవి అన్నీ బోరుమంటున్నాయి. ఇప్పుడే కత్తి జీవం పోసుకుంటున్నాయి. అయ్యో అమరావతిలో కట్టినవి మొత్తం బోరుమని నీ మీద పడి ఏడ్చినాయి. మిమ్మల్ని ఏం చేసావు, ఇట్లా నిలిచిపోయి శ్మశానం చేయదలుచుకున్నావా అని ఈ వాకి ఇల్లు జనం కూడా ఏడ్చారు బోరుమని నీ మీద పడి. నువ్వు ఇంతమంది రైతులు ఉసురు ఆ రోజు నీకేం సెగదగల్లా, నాకు నాదేముందిలే మళ్ళీ నేనే గెలుస్తా, 30 ఏళ్ళ పాటు నాదేనని నువ్వు శ్యామల యాగమన్నా అయ్యన్న ఇయ్యన్న చేయించుకొని కూర్చున్నావు. ఇవాళ నువ్వు ఓడిపోయిన తర్వాత నీ కాలేజీలు అట్టా ఇట్టా నువ్వు ఉండప్పుడు ఏ రకంగా నడిచి, నువ్వు ఉండప్పుడు 42% వాటికి ఇచ్చింది నువ్వు. కాబట్టి ఎప్పటికైనా సరే నువ్వు మళ్ళీ పైపెచ్చు. మొన్నే ఒక న్యూసు ఎంపీ గురుమూర్తి గారు కూడా దాంట్లో సంతకం పెట్టా అంట వాటికి, ఆ భాగస్వామ్యం పీపీపీకి ఇష్టమేనని సంతకం పెట్టా.
సంతకం పెట్టారు.
ఆడేమో ఆ నాటకమా మోడీ గారి ముందు, ఏడేమో ఈ నాటకమా? నాటకాలు రాయిళ్ళు ఎవరంటే మీరు, స్కాములకి మూలం ఎత్తింది ఎవరంటే వైసీపీ మంద తప్పితే రెండో వాళ్ళు లేరు. ఈ వైసీపీ మంద లేచిన కాడి నుంచి ఓ చంద్రబాబు మీద పడిపోవటం అసలు వాళ్ళకి ఇప్పుడు రాష్ట్రం పచ్చగుంటం ఇష్టం లేదండి. అది వస్తుంది ఇది వస్తుందని ప్రతిదీ వాళ్ళ మహిళలకు కూడా ఎంటర్ప్రెన్యూర్ కావాలని చంద్రబాబు గారు వాళ్ళ లోన్లు కూడా పోయిన వాళ్ళకి లోన్లు ఇస్తున్నారు, ఎంతో కొంత ఆధార్ కార్డు మీద కొంత ఇచ్చేస్తున్నారు. అసలు వాళ్ళకి ఏమి ఇది సెక్యూరిటీ లేకపోయినా కూడా వాళ్ళు ఏదో ఒకటి పెట్టుకుంటామంటే మరి డ్వాక్రా మహిళలకు కానీ ఇట్లాంటివన్నీ వీళ్ళకి మింగుడు పడని విషయాలు ఏమైనా ఉండేవి అంటే ఆడవాళ్ళు పైకి రాపాటు. ఎందుకన్నా అంటే నీ ఇంట్లో నీ చెల్లెళ్ళు ఇద్దరిని తొక్కి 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 ఆ చెల్లెలు ఇంకా ఏడుతుంది నాకు న్యాయం జరగలేదు, అమ్మని తొక్కి అసలు ఆమె అడ్రస్సే లేదు పాపం. రాజశేఖర రెడ్డి గారి భార్య పూర్వం మరి కాంగ్రెస్లో చక్రం తిప్పాడు మీ నాన్నగారు, అలాంటి భార్య ఏదంటే వాళ్ళు ఎత్తుక్కోవాల్సి వస్తుంది. నీ దెబ్బకి అణిగిపోయింది ఆమె కూడా. కొడుకునికి ఒక దండం పెట్టి ఆడ చంపుతాడనో మూలన కూర్చుంటుంది ఆవిడ. అట్టాగే నీ ఆడాళ్ళు పైకి రావటం ఈయనకి ఇష్టం లేదండి. మహిళలకి ఏ సాధికారత ఈయనకి ఇష్టం ఉండదు. ఇట్లాంటివన్నీ చంద్రబాబు గారు ముందుకు వచ్చి చేస్తున్నారని రేపు డాక్టర్ సీట్లు వచ్చినా అక్కడికి వచ్చేది మహిళలు ఎక్కువ, ఆడపిల్లలే చదువుకుంటున్నారు, వాళ్ళు డాక్టర్లుగా ఎక్కువ శాతం ముందుకు వస్తుంది కూడా.
అంటే.